అసలు షేర్ మార్కెట్లోకి రాకముందే మీరు ఫస్ట్ తెలుసుకోవాల్సింది ట్రేడింగ్ అంటే ఏమి, ఇన్వెస్ట్మెంట్ అంటే ఏమి. ఇది ఖచ్చితంగా తెలుసుకున్న తర్వాత మీరు షేర్ మార్కెట్లోకి అడుగు పెట్టాలి. And number two, rich people mind set and middle class mind set share మార్కెట్లో ఎలా ఉంటుంది. రిచ్ పీపుల్ వాళ్ళ ఫార్ములాస్ ఈజీగా ఇంకా మనీని ఎక్కువ టైమ్స్ రిటర్న్స్ వచ్చేలా ఎలా చేసుకుంటారో దాని ఫార్ములాస్ ఏవి. ఇంతవరకు మనం ఎన్ఎస్సి అన్లిస్టింగ్ షేర్స్ గురించి చెప్తున్నాం కదా, దీని గురించి ఐపీఓ న్యూస్ కూడా వచ్చింది. ఆ ఐపీఓ న్యూస్లో ఏముంటుంది, ఎప్పుడు అది ఐపీఓ లిస్టింగ్ అవుతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. ఆ next super duper strong multi bagger లాంటి ఇంకొక కంపెనీ ఐపీఓ రాక ముందే ఆ కంపెనీ ఏది, దాని గురించి ఈ వీడియోలో మీరు క్షుణ్ణంగా తెలుసుకుంటారు. అది కూడా మల్టీ బ్యాగర్ ఫ్యూచర్లో మనకి ఎక్సలెంట్గా రిటర్న్స్ ఇచ్చేలాంటి కంపెనీ. ఈ టాపిక్స్ అన్ని కేవలం పదే పది టాపిక్స్ ద్వారా ఈ వీడియో అయితే మీకు ముందుకు సాగుతుందండి. స్కిప్ చేయకండి. ముఖ్యంగా ఈ వీడియో జెన్యూన్ అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు వెరీ thanks. ఇంకా లేట్ వద్దు. Welcome to Great Wealth for You. Welcome to Great Wealth for You once again. This is Satish Kumar and financial advisor as well as wealth coach. And ఇరవై సంవత్సరాలుగా స్టాక్ మార్కెట్లో ఉన్నానండి. మార్కెట్లో ఒడిదుడుకులు ఎన్నో హెచ్చుతగ్గులు అన్నీ చూశాను. జెన్యున్గా మీకు ఎలాంటి లాస్ రాకుండా మంచి తీసుకోవాల్సిన జాగ్రత్తలతో నేను ఎప్పుడు మీ ముందు ఉంటానండి. మీరు కూడా రెడీగా ఉండండి. ఈ మధ్య సోషల్ మీడియాలో ట్రేడర్ గురించి ట్రెండింగ్ అవుతున్న వీడియోస్ కానీ మనం చూసామంటే రియలీ అంటే రియలీ చాలా ఫన్నీగా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ట్రేడర్ ఫస్ట్ నడుచుకుంటూ వెళ్తాడనమాట. Next is the power of trading అని వస్తుంది. నెక్స్ట్ బైక్లో వెళ్తాడనమాట. నెక్స్ట్ సడన్గా ఒక పెద్ద బెంజ్ కార్లో వస్తాడనమాట. నెక్స్ట్ మళ్ళీ ట్రేడింగ్ చేస్తే ఆ వచ్చే డబ్బులతో పెద్ద విల్లా ఉంటుంది. ఆ విల్లాస్లో అతనికి పెద్ద స్విమ్మింగ్ పూల్, ఈ ఇల్లంతా డబ్బులు, ఈ టైప్లో this is the power of trading. ఏమన్నా రజనీకాంత్ సినిమా నా నైట్ నైట్కి కోట్ల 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 కోట్లకు వచ్చేకి ట్రేడింగ్ చాలా అంటే చాలా చాలా డేంజర్. మీకు ఒక చిన్న వీడియో చూపిస్తాను, ఒక్కసారి ఈ వీడియో చూడండి.
సంపాదించడం అంటే రూపాయి రెండు సంపాదించడం కాదు.
ఐదు సంవత్సరాల్లో యాభై లక్షలు సంపాదిస్తాను.
అంత ఓపిక నాకు లేదు. ఓ పదివేలే, ఓ రెండు గంటల్లో లక్ష చేసి చూపిస్తా.
రెండు గంటల్లోనా? నా నాలుగు నెలల జీతం రాది. నూట ఇరవై రోజులు పడుతుంది. నువ్వు నూట ఇరవై నిమిషాలు తెచ్చేస్తావా?
చూశారు కదా, ఇంత భయంకరంగా సోషల్ మీడియాలో ఉంటున్నాయి, చాలా జాగ్రత్త. నెక్స్ట్, లైఫ్లో గోల్స్ ప్రతి ఒక్కరికి ఉంటాయండి. పెద్ద ఇల్లు కట్టాలనో, లేకపోతే మంచి జాబ్ తెచ్చుకోవాలనో, లేకపోతే ఫైనాన్షియల్గా వెల్ అండ్ సెటిల్ కావాలనో, లేకపోతే పెద్ద కారు, పెద్ద బిల్డింగ్ అండ్ పిల్లలకి లైఫ్ సెటిల్ కావాలి. మనం కూడా రిటైర్మెంట్ తర్వాత హ్యాపీగా ఎవరి మీద ఆధారపడుకోకుండా మనం లైఫ్లో ఎంజాయ్ చేయాలని ఇలాంటి గోల్స్ అందరికీ ఉంటాయండి. కాకపోతే చిన్న ఎగ్జాంపుల్, మీలో ఎవరైనా కలెక్టర్ కావాలని ఒక గోల్ ఉంటుందండి ఒక అబ్బాయికి అనుకుందాం. ఒక ఆటో డ్రైవర్ దగ్గరికి వెళ్ళేసి నేను కలెక్టర్ కావాలి ఎలా అని అడిగితే అతను ఏం చెప్తాడు తెలుసా? కలెక్టరా, అమ్మో చాలా కష్టం భయ్, అదంతా మనకెందుకు భయ్, వద్దు వద్దు కలెక్టర్ వద్దు, నేను ఆటో తోలుకుంటాను అబ్బాయి అని చెప్తారండి. అదే ఒక ఐఏఎస్ పాస్ అయిన వాళ్ళ దగ్గరికి పోయి అడిగాడు అనుకోండి, తను నీట్గా ఎలా పాస్ అయ్యాడు, తన స్ట్రాటజీస్ ఏమి, ఓకేనా, ఆ ఎగ్జామ్స్కి ఎలా ప్రిపేర్ నీట్గా చెప్తాడు. మనం కలెక్టర్ కావాలి అని అనుకున్నప్పుడు కలెక్టర్ అయిన వాని దగ్గర పోయి అడగాలి కానీ ఆటో డ్రైవర్ దగ్గరికి వెళ్ళి అడగకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, మీ ఫాదర్ మిలినీర్ కాదు అనుకుందాం. అప్పుడు అతను ఎలా మీకు ఒక మిలినీర్ కావడానికి మీకు ఐడియాస్ ఇస్తాడు చెప్పండి? అండ్ రియల్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. మీ ఫాదర్కి ఒక for example two lakhs salary అని అనుకుందాం. మీరు నెలకి ఇరవై లక్షలు సంపాదించుకున్నా అనుకున్నప్పుడు తను ఎలా చెప్పగలడు? ఎందుకంటే తను చెప్పలేడు. తన మైండ్ సెట్ అనేది కేవలం నెలకి రెండు లక్షలు మాత్రమే సంపాదించగలము అని ఒక కంఫర్ట్ జోన్లో ఉంటాడు. కంఫర్ట్ జోన్ దాటి ఎప్పుడైతే బయటకు వస్తామో, మన మైండ్ సెట్ని మనం ఎప్పుడైతే మార్చుకుంటామో అప్పుడు మనం అనుకున్న టార్గెట్ రీచ్ కాగలం. నేను ఇక్కడ మీ ఫాదర్ని బ్లేమ్ చేస్తున్నానని కాదు, కేవలం రియల్గా అంటే ఇది చాలా హార్డ్ కోర్గా ఉంటుందండి మ్యాటర్. ప్రపంచంలో ఉన్న డబ్బు మొత్తం కేవలం ఐదు పర్సెంట్ పీపుల్ దగ్గర మాత్రమే ఉంటుందండి. మిగతా డబ్బు అంతా నైంటీ ఫైవ్ పర్సెంట్ దగ్గర ఉంటుంది. కానీ ఈ ఫైవ్ పర్సెంట్ మంది ఈ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్న ప్రజల్ని నియంత్రణ చేస్తుంటారు, కంట్రోల్ చేస్తుంటారు, గవర్నమెంట్ని కూడా కంట్రోల్ చేసే స్థాయిలో అయితే ఉంటారండి ఈ ఫైవ్ పర్సెంట్. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న డబ్బు మొత్తం నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్న వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు కేవలం ఈ ఐదు పర్సెంట్ వాళ్ళ దగ్గర మాత్రమే ఉంటుంది. కాబట్టి వీళ్ళేమి పెద్ద హై ఇంటెలిజెంట్ తెలివైన వాళ్ళు కాదు, పైనుంచి దిగొచ్చిన వాళ్ళు కాదు, చాలా తెలివైన వాళ్ళు అని కూడా కాదు. ఇక్కడ జస్ట్ కేవలం వాళ్ళ ఆలోచన విధానం, మైండ్ సెట్. ఇంకా సింపుల్గా చెప్పాలి అంటే మనకి వాళ్ళకి ఒకటే తేడా అండి. మన దగ్గర ఇన్ కేస్ డబ్బు ఉందంటే ఏం కొనాలి అని ఆలోచిస్తాం, కానీ వాళ్ళు మాత్రం ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అని మాత్రమే ఆలోచిస్తారండి. ఈ మైండ్ సెట్ని ఒక నార్మల్ క్లాస్ పీపుల్స్కి అంటే మిడిల్ మిడిల్ క్లాస్ పీపుల్కి అండ్ రిచ్ పీపుల్కి ఎలా ఉంటుంది అనేది సింపుల్ సింపుల్ పాయింట్లో అయితే నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నా. For example, normal people middle class వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళ మైండ్ సెట్, ఇన్ కేస్ వాళ్ళకి శాలరీ ఒక థర్టీ థౌజండ్ ఉందనుకోండి, వాళ్ళ ఆలోచన ఎట్లుంటుందంటే నెక్స్ట్ ఈఎంఐలో ఐఫోన్ ఎలా కొనాలి అని ఆలోచిస్తాడు. అదే ఒక యాభై వేల రూపాయల శాలరీ ఉందనుకోండి, వాడు నెక్స్ట్ ఒక ట్వంటీ ల్యాక్స్ కారు, ఒక కారు ఈఎంఐ ద్వారా ఎలా కొనాలి అనే మైండ్ సెట్ ఉంటుంది. వాడు నెక్స్ట్ అదే వాని శాలరీ వన్ ల్యాక్ ఉందనుకోండి, మూడు కోట్లు నాలుగు కోట్లు పెట్టి ఒక పెద్ద ఇల్లు కొందాము, అది కూడా నెల నెల కంతులు కట్టుకుందాము, ఈ టైప్లో వాడి ఆలోచన ఉంటుంది. వాడి లైఫ్ మొత్తం వాడు సంపాదించే డబ్బుని వడ్డీల రూపంలోనూ ఈఎంఐస్ రూపంలోనూ బ్యాంకు కట్టుబడి కట్టుకుంటూ ఉండడమే వాని పని. ఇది కాదండి కరెక్ట్గా ఫైనాన్షియల్ ప్లానింగ్ అంటే ఇది కాదు. ఇదే ఒక రిచ్ పీపుల్ వాళ్ళ కిడ్స్కి ఏం నేర్పిస్తారంటే ఎక్కడ ఏం కొనాలి కాదండి, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే మన డబ్బు డబ్బును సంపాదిస్తుంది, అది మాత్రమే రిచ్ పీపుల్ వాళ్ళ కిడ్స్కి నేర్పిస్తూ ఉంటారండి.
సో మరి ఫ్రెండ్స్, ఇక్కడ మనం బాగా తెలుసుకుందాం, మనకున్న ఈ మిడిల్ క్లాస్ నుంచి బయటపడాలన్నా, ఫ్యూచర్లో మంచి గోల్స్ మనం రెడీ చేసుకోవాలన్నా మన మైండ్ సెట్ని దానికి తగ్గట్టుగా అనుకూలంగా మార్చుకున్నోడే ధన్యుడండి ఇప్పుడున్న ప్రజెంట్ ఈ సిచ్యువేషన్లో. నెక్స్ట్ పాయింట్, నేను ఇంతవరకు నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ అన్లిస్టెడ్ గురించి చెప్పాను. ఇంకోటండి, ఇప్పుడైతే ఐపీఓ ఎలా వస్తుంది, ఎన్ఎస్సి ఐపీఓ రాకముందే మన దగ్గర చాలామంది అయితే ఎన్ఎస్సి షేర్స్ కొన్నారండి. ఓకేనా? వాళ్ళు దాన్ని మినిమం ఒక ఫైవ్ ఇయర్స్ పెట్టుకున్నారంటే ఒక మంచి రిటర్న్స్ అయితే వాళ్ళు చూసారండి ఫ్యూచర్లో. అండ్ ఈ దీనికి సంబంధించి ఐపీఓ సంబంధించి న్యూస్ కూడా ఉంది. ఇదే వీడియోలో కింద డిస్క్రిప్షన్లో అయితే ఆ లింక్ పెట్టాను, మీరు చూసుకోండి. ఫ్యూచర్లో ఖచ్చితంగా ఐపీఓ రాబోతుంది. వచ్చిన తర్వాత మనకి ఐపీఓ అప్లై చేసుకుంటే రావచ్చు, రాకపోవచ్చు. కానీ ఈ షేర్స్ ముందే మనం కొనడం వల్ల ఒక వంద రూపాయలు ఓ యాభై రూపాయలు ఎక్కువ ఉన్నా మనం ముందే కొని పెట్టుకోవడం అనేది చాలా మంచిదండి. అండ్ లిస్టింగ్ అయిన తర్వాత ఒక ఫైవ్ ఇయర్స్ కింద మనం పెట్టుకున్నామంటే మంచి మంచి రిటర్న్స్ అయితే మనకు వస్తాయి. అండ్ నెక్స్ట్ పాయింట్, ఇంకా ఏదైనా మల్టీ బ్యాగర్ కంపెనీ ఏదైనా ఉంటే మాకు చెప్పండి అని నేను చెప్పినా మీరు వినరు, మీరు విన్నా దాన్ని కొనరు, మీరు దాన్ని కొన్నా లాంగ్ టర్మ్ పెట్టుకోరు, లాంగ్ టర్మ్ పెట్టుకున్న దాన్ని ఎవరో ఒకరు మార్కెట్ పడినప్పుడు ఏదో ఒకటి భయపడు, లేకపోతే మీకు ఏదో డబ్బు కావాలని అవసరంలోనో ఒక నెలకు, ఒక ఆరు నెలలకు, ఒక సంవత్సరాలకు దాన్ని అమ్మేసి బయటకు వచ్చేస్తారు. మళ్ళీ మార్కెట్ పెరిగిన తర్వాత అది నాలుగేళ్లకు, ఒక ఐదేళ్లకు, పదేళ్లకు అది కొన్ని వేల రేట్లు డబ్బులు ఇచ్చిన తర్వాత అప్పుడు మనం చూసి అని ఏడ్చుకుంటూ బాధపడుకుంటూ ఉండడమే చాలామంది చేసిన మిస్టేక్స్ అండి. ఎంఆర్ఎఫ్ కంపెనీ షేరు వెయ్యి రూపాయల షేరు లక్ష యాభై వేల వరకు వచ్చింది. అది ఐచర్ మోటార్స్ కంపెనీ షేరు వెయ్యి రూపాయల నుంచి యాభై వేల వరకు పెరిగింది. మధ్యలో ఒక వన్ టైం పెరిగినప్పుడు అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, టూ టైమ్స్ పెరిగినప్పుడు అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, మార్కెట్ పడినప్పుడు భయపడి అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. కానీ లాంగ్ టర్మ్ పెట్టుకున్న వాళ్ళకి మాత్రమే మల్టీ బ్యాగర్ రిటర్న్స్ అయితే వాళ్ళు తీసుకున్నారండి. ఇక్కడ మనం కేవలం ఏది మన మైండ్ సెట్ మనం సెట్ చేసుకొని లాంగ్ టర్మ్ పెట్టుకుంటే మన ఇన్వెస్ట్మెంట్కి మనం అనుకోని ఊహించినంత రిటర్న్స్ అయితే మార్కెట్లో ఇచ్చింది, నెక్స్ట్ కూడా ఇస్తాయి. ఇలాంటి కంపెనీస్ నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. చూస్తున్నారు కదా, లాంగ్ టర్మ్ ఇలా పెడితే ఎంత రిటర్న్స్ వచ్చింది అనేది రాకేష్ జుంజున్వాలా ఈ పోస్ట్ అయితే మీకు పెట్టాను. సో ఎప్పటికీ long term investment the best. And short term intraday, ఈ ఇంట్రాడే ఈ ట్రేడింగ్ గురించి మనం మాట్లాడుకున్నాం కదా. ఈ ట్రేడింగ్ అనేది చాలా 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 రిస్క్ అండి. ఎవరు ఫోన్ చేసి ట్రేడింగ్ చేసుకోండి మేము మంచి కాల్స్ ఇస్తామన్నా కూడా మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. సో మీ డబ్బుని మీరు కాపాడుకోండి. ఆప్షన్స్ ట్రేడింగ్ అంత ఈజీ కాదండి. దీనికి ఎంతో టెక్నికల్స్, ఎంతో గ్రాఫ్స్, మనకంత మీకు అంత మైండ్, మీకు అంత టైము, మీరు అంత ఎఫెక్ట్స్ మీరు క్లీన్గా పెట్టలేరు. సో మీ డబ్బు పోగొట్టుకునే ఛాన్సే తొంభైకి నూటికి రెండు వందల పర్సెంట్ మూడు వందల పర్సెంట్ ఉంది. హ్యాపీగా బై రైట్ సిట్ టైట్. మనం హ్యాపీగా బై చేసామా, లాంగ్ టర్మ్ పెట్టుకున్నామా, ఎంతోమంది కొన్ని కోట్ల డబ్బులు సంపాదించుకున్నారు లాంగ్ టర్మ్కి. అదే ఇప్పుడు నెక్స్ట్ చెప్పబోయే కంపెనీ మీకు ఇలాంటిదే మల్టీబ్యాగర్ నేను చెప్పాను కదా. నేను చెప్పడం నా ధర్మం, వినడం వినకపోవడం మీ కర్మం. ఆ కంపెనీ గురించి ఇప్పుడు పూర్తిగా రీసెర్చ్ చేస్తున్నా. మీరు కూడా ఒకసారి రీసెర్చ్ చేసిన తర్వాత అంటే ఇది ఇంకా ఐపీఓ రాలేదంటే ఐపీఓ రాకముందే ఇది కూడా కొని పెట్టుకోవచ్చు. అన్లిస్టెడ్ కంపెనీస్ అంటారు ఇది. మీరు కూడా ఒకసారి చెక్ చేసిన తర్వాతనే తీసుకోండి. ఇంతవరకు మన ఇండియాలో మీకు అందరికీ తెలుసు, డిమాట్ అకౌంట్ అంటే ప్రతి ఒక్కరు మొబైల్లో డిమాట్ అకౌంట్స్ ఓపెన్ చేస్తున్నారు. కానీ ఆ డిమాట్ అకౌంట్ ఎక్కడ ఓపెన్ చేస్తారు, ఎవరు ఓపెన్ చేస్తారు? నేను చెప్పేది ఒకటేనండి, ప్రపంచం ఉన్నంత వరకు, మనుషులు బ్రతుకున్నంత వరకు, మనం వస్తువులు ఉత్పత్తి చేసే ఫ్యాక్టరీస్, కంపెనీస్ ఉన్నంత వరకు, ఈ ఫైనాన్షియల్ వీల్ తిరిగేంత వరకు, ఓకేనా, షేర్ మార్కెట్ ఉంటుంది. షేర్ మార్కెట్ ఉన్నంత కాలం డిమాట్ అకౌంట్స్ ఓపెన్ చేసుకుంటూనే ఉంటారు. ఒకప్పుడు ఒక లక్ష డిమాట్ అకౌంట్ ఉండేది, ఇప్పుడు ఇరవై కోట్ల డిమాట్ అకౌంట్స్ ఓపెన్ అయినాయి. ఇక్కడ ఏమైపోతుందంటే ఈ డిమాట్ అకౌంట్ మనం ఎట్లయితే షేర్ మార్కెట్లో ఎన్ఎస్సి, బిఎస్సి ఎట్లయితే రెండు కంపెనీస్ ఉంటాయో, షేర్ మార్కెట్లో షేర్ కొనాలి అంటే డిమాట్ అకౌంట్స్ మెయింటైన్ చేసేది కూడా ఒక రెండు ఉంటాయండి. ఒకటి సిడిఎస్ఎల్, నెక్స్ట్ ఎన్ఎస్డిఎల్. సిడిఎస్ఎల్ అంటే సెంట్రల్ డిపాజిటరీ సర్వీస్ లిమిటెడ్. ఇవి డిమాట్ అకౌంట్స్ వీళ్ళే మెయింటైన్ చేస్తారు. ఈ డిమాట్ అకౌంట్స్ ద్వారా వచ్చిన ప్రాఫిట్ వీళ్ళకి వెళ్తుందండి, ఓకేనా, ఇన్కమ్. సో నెక్స్ట్ ఎప్పుడైతే డిమాట్ అకౌంట్స్ ఫ్యూచర్లో ఎక్కువైతాయో ఖచ్చితంగా జనాభా అయితే పెరుగుతున్నారు. ఖచ్చితంగా డిమాట్ అకౌంట్స్ చాలామంది అంటే చాలామంది ఓపెన్ చేసుకుంటున్నారండి. ఆ డిమాట్ అకౌంట్స్ నుంచి వాళ్ళ లావాదేవీల నుంచి ఆ కంపెనీస్కి వచ్చే ఇన్కమ్ వల్ల ఆ కంపెనీ షేర్స్ అనేది పెరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏమైపోయిందంటే సిడిఎస్ఎల్ అనే కంపెనీ ఆల్రెడీ లిస్ట్ అయిందండి, ఓకేనా. ఆల్రెడీ లిస్ట్ అయ్యి మీకు ఇట్లా చెప్తే కాదు, స్క్రీన్లో మీకు చూపించి చెప్తాను, అది చూడండి. C D S L Central Depository Service Limited and share మార్కెట్లో డిమాట్ అకౌంట్స్ మెయింటైన్ చేసేది వీళ్ళ మెయిన్ వర్క్ అండి, ఓకేనా. సిడిఎస్ఎల్ అంటే మన డిమాట్ అకౌంట్స్ అంతా హ్యాండిల్ చేసేది వాళ్ళే. మనం షేర్లు ఏదైనా కొన్నా అమ్మినా దాని నుంచి కొన్ని ఛార్జెస్ వెళ్తాయన్నమాట. ఈ ఛార్జెస్ సిడిఎస్ఎల్ వాళ్ళకి వస్తాయన్నమాట. సో ఈ సిడిఎస్ఎల్ టెక్నికల్గా చూసుకున్నాం అనుకుంటే చాలా టెక్నికల్గా చాలా బాగుంది అండ్ ఫండమెంటల్ మంచి స్ట్రాంగ్ ఉన్న కంపెనీ, ఓకేనా. అండ్ మెయిన్ ఒకసారి మనం దీన్ని అబ్జర్వ్ చేసామంటే ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్, ఇక్కడ సిక్స్ మంత్స్ ఉంది, త్రీ మంత్స్ ఉంది, అది కాదండి, త్రీ ఇయర్స్ కూడా ఉంది. నెక్స్ట్ మనం ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చూసుకున్నామంటే దీని ప్రైస్ చూసుకుంటే కేవలం ఒక ఐదు సంవత్సరాల కిందట నూట ఇరవై రెండు రూపాయలు ఉందండి. కనిపిస్తుంది కదా మీకు ఇక్కడ one twenty twenty two rupees, ఓకేనా. నూట ఇరవై రెండు రూపాయల నుంచి ఇక్కడ హై చూసారా, పద్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది రూపాయల వరకు హై వచ్చింది. అంటే దగ్గర దగ్గర ఈ పీక్స్ అంటే ఇప్పుడు మార్కెట్ పడక ముందు రెండు వేల వరకు పెరిగిందనమాట. అంటే దగ్గర దగ్గర నూట ఇరవై రూపాయల్లో కొన్నా, ఓకేనా, కేవలం ఐదు సంవత్సరాల్లో పదహారు రెట్లు పదహారు రెట్లు ప్రాఫిట్ అనేది ఇన్వెస్టర్స్కి ఇచ్చింది. అంటే లాంగ్ టర్మ్ కింద పెట్టుకున్నామంటే ఇంత రిటర్న్స్ ఇచ్చిందనమాట ఈ కంపెనీ. సేమ్ ఇంకా మనం ఈ కంపెనీ గురించి డెప్త్గా చూసుకున్న కంపెనీ ప్రాఫిట్స్ అదొకసారి మనం అబ్జర్వ్ చేసామంటే రెండు వేల ఇరవై రెండులో ప్రాఫిట్ చూడండి మూడు వందల పదకొండు కోట్లు. నెక్స్ట్ రెండు వేల ఇరవై మూడులో ఓకేనా రెండు వందల డెబ్బై, ఇక్కడ కొంచెం తగ్గింది, ఓకేనా. అండ్ నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగు నాలుగు వందల పంతొమ్మిది. నెక్స్ట్ ఈ చూసుకున్నామంటే ఐదు వందల ఇరవై ఆరు కోట్లు. అంటే ఓవరాల్గా ప్రాఫిట్స్ అనేది పెరుగుతూనే ఉన్నాయి కేవలం ఈ సిడిఎస్ఎల్ కంపెనీ. సేమ్ ఇప్పుడు ఏదైతే ఈ సిడిఎస్ఎల్ ఉందో ఇదే విధంగా వీళ్ళు ఎలా అయితే డిమెట్ అకౌంట్స్ మెయింటైన్ చేస్తూ ఓకే మన ఇండియాలో ఉందో ఇదే విధంగా ఎన్ఎస్డిఎల్ కూడా ఉందండి. ఎన్ఎస్డిఎల్ అంటే నేషనల్ సెక్యూరిటీ డిపాజిటరీ లిమిటెడ్, ఇక్కడ ఉంది కదా, చూస్తున్నారు కదా, నేషనల్ సెక్యూరిటీస్ డిపాజిటరీ లిమిటెడ్. ఇది కూడా అంతే, నెక్స్ట్ ఐపీఓకి రావడానికి రెడీగా ఉంది. ఓకేనా. అండ్ దగ్గర దగ్గర ఒక three thousand crores rupees amount ఓకేనా మన ఐపీఓ లిస్టింగ్కి రెడీగా ఉందంటే ఇప్పుడు ఇక్కడ మెయిన్ మీకు చెప్పడానికి ఏమి అంటే ఈ ఐపీఓ మీరు మనం అప్లై చేసుకుంటే మనకు రావచ్చు రాకపోవచ్చు, కానీ డిమాండ్ ఉన్న మంచి డిమాండ్ ఉన్న కంపెనీ ఇది. ఫ్యూచర్లో ఒక ఒక యాభై రూపాయలు ఒక వంద రూపాయలు ఎక్కువ ఉన్నా కూడా మనం కొని పెట్టుకోవడం వల్ల మనకి ఐపీఓస్లో వచ్చినా రాకున్నా ఓకేనా లాంగ్ టర్మ్ అయితే ఖచ్చితంగా పెరిగేది ఈ షేర్ అని అనమాట. ఒకవేళ దీన్ని డెప్త్గా ఈ కంపెనీ గురించి మనం రిజల్ట్స్ కానీ ఆ కంపెనీ ప్రాఫిట్స్ ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తామంటే వన్ సెకండ్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఇక్కడ రెవెన్యూస్. ఇప్పుడు సేమ్ ఈ సిడిఎస్ఎల్ చూసుకోండి, ఎన్ఎస్డిఎల్ చూసుకోండి, ఏమి ఎంత మాత్రము ప్రాఫిట్స్ రెవెన్యూస్ జనరేట్ చేసింది అనేది మనం ఇక్కడ చూసుకున్నామంటే నాలుగు వందల తొమ్మిది కోట్లు ఎన్ఎస్డిఎల్ ప్రాఫిట్ ఎర్న్ చేస్తే సిడిఎస్ఎల్ కూడా నాలుగు వందల యాభై కోట్ల వరకు ప్రాఫిట్ తీసుకుంది అనమాట. సో ఎన్ఎస్డిఎల్ కూడా మంచి ప్రాఫిట్స్లో ఉందన్నమాట ఈ కంపెనీ. నెక్స్ట్ ఐపీఓ వస్తుంది ఓకేనా. అండ్ ఇంకా మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా లాస్ట్ ఒక త్రీ ఇయర్స్ నుంచి ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ మనం ఒకసారి చెక్ చేసుకున్నామంటే రెండు వేల ఇరవై ఒకటిలో నూట ఎనభై ఎనిమిది కోట్లు ఉందన్నమాట. సో రెండు వేల ఇరవై రెండులో రెండు వందల పన్నెండు కోట్లు పెరిగింది, రెండు వేల ఇరవై మూడులో రెండు వందల ముప్పై నాలుగు కోట్లు ఓకేనా. ఇప్పుడు ఈ ఫైనాన్షియల్ ఇయర్ కూడా బాగా పెరిగింది, మంచి ప్రాఫిట్స్ ఉందన్నమాట. సో ఇలాగా బాగా మంచి ప్రాఫిట్స్ ఉన్న కంపెనీస్ మనం ఇన్వెస్ట్ చేసుకుంటే ఈక్విటీస్లో మనకి మంచి రిటర్న్స్ అయితే వచ్చేకి ఛాన్స్ ఉంది. మీరు కూడా ఒకసారి బాగా ఆలోచించి ఇలాంటి కంపెనీస్ మనం హోల్డ్ చేసి పెట్టుకుంటే, కొని పెట్టుకుంటే మంచి ప్రాఫిట్స్ అయితే మీకు వస్తాయి. ఇది ఇంకా లిస్ట్ కాలేదు కాబట్టి, ఇంకా అన్లిస్టింగ్ ఉంది కాబట్టి నెక్స్ట్ లిస్ట్ కాకముందే మనం కొని పెట్టుకోవచ్చండి. చూశారు కదా ఫ్రెండ్స్, సిడిఎస్ఎల్ ఎలాగైతే ఇంత రిటర్న్స్ ఇచ్చిందో నెక్స్ట్ ఎన్ఎస్డిఎల్ కూడా లిస్టింగ్ అవ్వడానికి రెడీగా ఉంది ఓకేనా. కాకపోతే ఐపీఓ వచ్చిన తర్వాత మనం అప్లై చేసుకుంటే మనకు రావచ్చు రాకపోవచ్చు. ఈ చిన్న చిన్న కంపెనీసే ఐపీఓస్ అప్లై చేసుకున్న వాళ్ళకి రావండి, షేర్లు అలాట్ కావు, చాలామందికి కావు, బాధపడతారు. లిస్టింగ్ అయిన తర్వాత కొందాంలే అంటే అది పెరిగిపోతుంటుంది, చూస్తూ ఉంటారు తప్ప దాన్ని కొనలేం. సో ఇదంతా కాదు, ఒక యాభై రూపాయలు వంద రూపాయలు ఎక్కువ ఉన్నా ఇప్పుడు కొని పెట్టుకోవడం నా సలహా. మీరు కూడా ఒకసారి ఆలోచించండి. నెక్స్ట్ ఎన్ఎస్డిఎల్ ఆల్రెడీ ఒక త్రీ థౌజండ్ క్రోర్స్కి ఐపీఓ రావడం రెడీగా ఉందని చెప్పి కొన్ని న్యూస్ అయితే వచ్చింది. ఈ న్యూస్ కూడా ఇక్కడ నేను పెడుతున్నా. సో ఇంకా లిస్టు కాకముందే ఈ షేర్స్ ఎలా కొనాలి అంటే జస్ట్ మీరు చేయాల్సిందంతా సింపుల్ అండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్ మీరు కాల్ చేయండి. అన్లిస్టింగ్ షేర్స్ ఎలా కొనాలి అంటే, ఒకప్పుడు మీకు ఎన్ఎస్సి షేర్స్ నేను ఎలాగైతే జెన్యున్గా నన్ను నమ్మి ఏపీ తెలంగాణలో ఎంతోమంది అప్లై చేసుకున్నారు, వాళ్ళకందరికీ జెన్యున్గా అయితే నేను షేర్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మీకు కూడా ఇదే విధంగా ఎన్ఎస్సి ఎలాగైతే ఇచ్చానో ఎన్ఎస్డిఎల్ షేర్స్ కూడా మీకు అప్లై చేస్తాను, ఓకేనా? జెన్యున్గా మీ డిమాట్ అకౌంట్లో షేర్స్ పడే వరకు నాది రెస్పాన్సిబిలిటీ. అండ్ ఇంతవరకు మనం చూసాం కదా ఈ సిడిఎస్ఎల్ గురించి, ఈ టెక్నికల్, ఈ ఫండమెంటల్, ఇదంతా మాకు తెలియదు అంటారా? సో మేము ఈజీగా మళ్ళీ చెప్తున్నా మీకోసం, ఓకేనా? మీకు ఈజీగా ఉండడం కోసం చాలా తక్కువ అంటే తక్కువ, ఓకేనా? ఎందుకంటే మేము కూడా సర్వైవర్ కావాలి కదా. తక్కువ అంటే తక్కువ ఫీజుతో రెండు వేల తొమ్మిది వందల రూపాయలతో వన్ ఇయర్ వరకు మీకు సర్వీస్ ఇచ్చేలా ఒక స్కీమ్ అయితే రెడీ చేసాం. ఇందులో మేము ఏం చేస్తుంటామంటే, ఓకేనా, ఎయిటీ కంపెనీస్ మేము రెగ్యులర్గా వాచ్ చేస్తుంటామండి. ఎనభై కంపెనీస్. ఈ ఎనభై companies exit level, entry level, market పడినప్పుడు ఏం చేయాలి, మీకు ఇదంతా తెలియకుంటే మేము కూడా దానికి గైడెన్స్ ఇస్తాం. సార్ మార్కెట్ పడింది పెట్టుకోండి, ఇట్లా గైడెన్స్ ఇచ్చి, ఓకేనా, వన్ ఇయర్ వరకు నా సర్వీస్ ఉంటుంది. పర్సనల్గా ఎవరో కాల్ లిఫ్ట్ చేయరండి, నేనే లిఫ్ట్ చేస్తాను, మీకు నేనే సర్వీస్ ఇస్తాను. ఆల్రెడీ దగ్గర దగ్గర ఒక రెండు వందల యాభై మంది అయితే గ్రూప్లో, పెయిడ్ గ్రూప్లో అమౌంట్ పే చేసి జాయిన్ అయ్యారండి. మీరు కూడా అంతే, ఒకవేళ మీకు కావాలనుకుంటే అమౌంట్ పే చేసి జాయిన్ అవ్వండి. ఒక పదమూడు స్టాక్ మార్కెట్ బుక్స్ ఏవైతే నేను పర్సనల్గా తెలుసుకొని చదువుకొని ఈ టెక్నికల్ ఫండమెంటల్స్ నేర్చుకున్నాను, బట్ టైం పడుతుంది, ఓకేనా? అలాంటి బుక్స్ ప్యూర్ తెలుగులో ఉంటాయండి మన లాంగ్వేజ్లో. ఆ బుక్స్ నేను మీకు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తాను. అండ్ మీవి పాత పోర్ట్ఫోలియో ఏమైనా షేర్స్ బాగాలేనివి ఏమైనా ఉంటే నాకు టైం ఉన్నప్పుడు అవి కూడా చెక్ చేసి బాగాలేనివి ఎగ్జిట్ అయిపోతాం. ఆ ప్లేస్లో మంచి కంపెనీస్ నేను చెప్తాను, లాంగ్ టర్మ్ హోల్డ్ చేసి పెట్టుకోవచ్చు. అండ్ మీరు ఎప్పుడైనా బల్క్గా ఒక ఇరవై ఐదు వేలు కానీ వన్ ల్యాక్ కానీ ఫిఫ్టీ థౌసండ్ కానీ ఇన్వెస్ట్ చేసుకోవాలి అనుకుంటే నాకు చెప్తే ఆ అమౌంట్ తగ్గట్టు మంచి పోర్ట్ఫోలియో డిజైన్ చేసి మీకు ఇస్తాను. దాని ప్రకారం మీరు ఇన్వెస్ట్ చేసుకున్న లాంగ్ టర్మ్లో అయితే మనకు మంచి రిటర్న్స్ అయితే వస్తాయండి. ఆ విధంగా ఈ ప్లాన్ అయితే పెట్టాను. ఇంకా లేట్ వద్దండి, ఇప్పుడే రెండు వేల తొమ్మిది వందలు ఈ నెంబర్కి వాట్సాప్ చేసి ఆ రిసిప్ట్ నాకు వాట్సాప్ చేయండి. సో ఒక గ్రూప్, మా పెయిడ్ గ్రూప్లో మిమ్మల్ని యాడ్ చేసుకొని మీకు వన్ ఇయర్ వరకు నేనే మీకు సర్వీస్ ఇస్తాను పర్సనల్ ఫైనాన్షియల్ అడ్వైజర్గా. ఈ వీడియో ఖచ్చితంగా జెన్యున్గా ఉంది, యూజ్ఫుల్ అని మీకు అర్థమైతే దయచేసి ప్లీజ్ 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 నా వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్, క్లోజ్ ఫ్రెండ్స్ ఒక ఫైవ్ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. అది నాకు చాలా యూస్ఫుల్ అవుతుంది, నాకు చాలా మీరు సపోర్ట్ ఇచ్చినట్లయితుంది. సో దాని ద్వారా ఏమైపోతుందంటే నెక్స్ట్ మీకు ఇంకా ఇంకా యూస్ఫుల్ అయ్యేది జెన్యున్గా మార్కెట్ కరెక్ట్గా ఏదైతే జరుగుతుందో, మీరు ఎక్కడైతే మీరు మోసపోరో, డబ్బులు లాస్ కారో, ఓకేనా, దాని తగ్గట్టుగా నేనైతే తీసి పెడుతూ ఉంటాను. ఎప్పుడు మీ ముందు ఉంటానండి. నేను మీ సతీష్. జై హింద్, జిందాబాద్, గుడ్ డే, బీ వెల్తీ.